హాయ్ అండి. Welcome to my channel. నేను ఎక్కడున్నానంటే ఆర్‌కే టిఫిన్స్ అనమాట. రాజమండ్రి వెళ్ళే ముందు ఇక్కడ ఆగాము టిఫిన్ చేద్దామని చెప్పేసి. సో, ఇక్కడేంటి రాజమండ్రి వెళ్ళే ముందు, వచ్చే ముందు కూడా కంపల్సరీ ఇక్కడ ఆగుతారు. ఫుడ్ అయితే చాలా బావుంటదండి. ఇక్కడ మేము హాస్పిటల్‌కి అయితే వచ్చేసామనమాట. బాబుకి హెల్త్‌కి చూపించడానికి వచ్చాము. ఓపీ అయితే పెట్టేసాం. మ్యామ్ అయితే ఇంకా రాలేదు. మా నెంబర్ వచ్చేసి ఫార్టీ ఫోర్ అనమాట. ఈలోపు ఏం చేద్దాం, ఒక వీడియో తీద్దామని చెప్పేసి వీడియో తీసాననమాట. ఇక్కడైతే నేను, లిహాన్, జయాన్, ఆహ్, మా తోటికోడలు గారి అబ్బాయి, మా సిస్టర్ వాళ్ళ అబ్బాయి సిద్ధు, వీళ్ళందరం మేమందరం కలిసి కూర్చున్నాం. మా మాకు ఓపీ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా ఆకలేసేస్తుందని చెప్పేసి శ్రీకన్య రెస్టారెంట్‌కి అయితే వెళ్ళామండి. లోపల అంతే చాలా బాగుందన్నమాట. మనం ఎంటర్ అవుతున్నప్పుడు బుద్ధుడి విగ్రహం కానీ, పైన కానీ, అంబియన్స్ కానీ చాలా బాగున్నాయి. మరి ఫుడ్‌కి మాత్రం నాకు ఎందుకో అంత అనిపించలేదు. ఎందుకంటే మేము మేము మటన్ బిర్యానీ చెప్పామన్నమాట. నాకు నచ్చలేదు. బట్ సర్వీస్ అయితే చాలా బాగుందండి. మిగతా ఆహ్, స్టార్టర్స్ కానీ, సూప్స్ కానీ అయితే చాలా బాగున్నాయన్నమాట. మేము అక్కడ నుంచి అయితే రిటర్న్ అయిపోయేటప్పుడు దారిలో నాకు ఈ కార్ అయితే కనిపించింది. వాళ్ళు స్పెషల్‌గా డిజైన్ చేయించుకున్నారంట. చూడండి, చాలా బాగుంది కదా! సో, మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.